అలాగే ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల జాగ్రత్తగా ఉండాల్సినటువంటి 4 రాశుల్లో మూడో రాశి కర్కాటక రాశి. దానికి కారణం ఏంటంటే కర్కాటక రాశి నుంచి చూసుకున్నప్పుడు గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి 8వ రాశి అవుతుంది. కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం. అంటే కర్కాటక రాశి వాళ్ళకి 8వ స్థానంలో గ్రహణం ఏర్పడుతోంది. దీన్ని అష్టమ దోషం అనే పేరుతో పిలుస్తారు. గ్రహణం అష్టమంలో ఏర్పడినప్పుడు ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు 6 నెలల పాటు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఇష్టదైవాన్ని మనస్సులో స్మరించుకుంటూ ప్రయాణాలు చేసుకోండి. అలాగే కర్కాటక రాశి వాళ్ళకి 6 నెలల పాటు ఏదైనా గండం అనేటటువంటిది కనిపిస్తుంది, అపమృత్యు దోషం అనేది కనిపిస్తుంది. దీనంతటికీ కారణం ఏంటంటే 8వ స్థానం అష్టమంలో కర్కాటక రాశి వాళ్ళకి గ్రహణం ఏర్పడుతుంది. అష్టమం అంటే అది ఆయుష్ స్థానం కాబట్టి కొద్దిగా అపమృత్యు దోషాలు, అనారోగ్య సమస్యలు, గండాలు ఇలాంటివి కర్కాటక రాశి వాళ్ళకు ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇష్టదైవాన్ని మనస్సులో స్మరించుకోవాలి.